Audio Jungle.
ఇవాళ ఇక్కడ సాగునీరుకి ఎద్దడిగా ఉంది, సాగునీరు అందట్లేదు కైకోలు గ్రామాల్లో పొలాలకని మొన్నటి రోజున వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే శ్రీ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఇక్కడ వచ్చి ఇక్కడ ఒక పొలంలో ఆయన టూ వీలర్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ సమస్య గత నాలుగు రోజులుగా ఇక్కడ ఏదైతే వీడ్ రిమూవల్ జరగలేదో ఆ వీడ్ రిమూవల్ చేయాలనేది అంతకుముందు మూడు రోజుల క్రితమే ఇక్కడ ఏదైతే సుపరిపాలన తొల్లడుగు కార్యక్రమం జరిగినప్పుడు రైతాంగం ఆనాడు నాయకుల దృష్టికి తీసుకురావడం, అధికారుల దృష్టికి తీసుకురావడం, వెంటనే మరుసటి రోజునే ఇక్కడ వీడ్ రిమూవల్ మొదలు పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు ఒకవేళ వీడ్ రిమూవల్ చేయకపోయినా కూడా ఏదైతే టూ వీలర్ నడిపిన పొలం ఉందో ఆ పొలంలో ఎటువంటి నీటి సమస్య లేదు. ముఖ్యంగా ఇప్పుడే రైతు చెప్పడం జరుగుతూ ఉంది, ఏదైతే కలుపు మందు కొట్టాలని అనుకుని ఆ కలుపు మందు కొట్టడం కోసం ఆ పొలంలో నీరు తగ్గించుకుని నీరు ఆపడం, దీన్ని ఒక పథకం ప్రకారంగా ఒక డ్రామా క్రియేట్ చేయడం కోసం దీన్ని రెండు రోజులు డిలే చేయించి తీసుకొచ్చి ఈ విధంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన భారతీయ సంస్కృతిలో సాంప్రదాయంలో ఒక విధానం ఉంది, ఆ విధానం ఏంటంటే ఆహార పదార్థాలని కాళ్ళతో కానీ వాహనాలతో కానీ తొక్కించకూడదు అనేది ఒకటి ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ నాయకుల పోకడలు చూస్తూ ఉంటే వికృతమైన పోకడలు, విశృంఖల తత్వం. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అక్కడ పచ్చిమిర్చి రైతులను పరామర్శిస్తానని పచ్చిమిర్చి మీద ఆయన వాహనం నడపడం, సాక్షాత్తు వారి కార్యకర్త మీద కూడా వాహనం నడిపి ఆయన మరణించడానికి కారకుడయ్యారు, అది వేరే విషయం. అదేవిధంగా మొన్నటి రోజున బంగారుపాలెంలో మామిడి మామిడిని రోడ్డు పైన పోసి వాహనంతో తొక్కించుకుంటూ ఆయన కాళ్లతో తొక్కించుకుంటూ వెళ్ళడం జరిగింది. మరి ఇక్కడ అదే పరిస్థితి, చక్కటి వరి నాట్లు చక్కగా ఉండగా పరిస్థితిలో ఇప్పుడే మనం చూసాం, ఏ విధమైన ఇబ్బంది లేదు. దానిలో టూ వీలర్ నడపడం అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన నియోజకవర్గానికి ఈయన పాపం ఒక బిల్డప్ బాబాయ్. ఈ బిల్డప్లు ఇచ్చుకోవడం కోసం రకరకాల విన్యాసాలు చేయడం, ఆ విన్యాసాల్లో భాగంగా ఇది సమంజసమైన విన్యాసమా సమంజసం కాదా అని ఆలోచన చేసే ఆలోచన లేని పరిస్థితి.